Hi friends, welcome to our channel. మా twins బాయ్స్ని అంగన్వాడికి పంపిస్తాను. ఇప్పుడు వాళ్ళు 4 years అనమాట. స్కూల్కి అలా వేద్దాం అనుకుంటే ఇప్పుడే వద్దు, ఇంకా 1 year తర్వాత అలా వేద్దాం అనేసి అంగన్వాడికి అయితే పంపిస్తాను.
నేను ఊరి మీద తిరిగి, ఓకేనా?
మా పెద్దోడికి మాటలు వస్తాయి, చిన్నోడు ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ఒక్కొక్క మాట మాట్లాడతాడు.
రెడీయా? డన్.
మా పెద్దోడు చెప్పే కారణాలు వినాలి.
పద.
ఈరోజు స్కూల్కి వెళ్ళడంట. సరే వెళ్ళొద్దు, కారణం చెప్పు అంటే ముక్కులోకి గాలి వెళ్ళిపోయిందంట, అది రావట్లేదంట బయటికి.
దిగితే వాళ్ళు దిగల్లా. దిగినానా?
ఎంత కామెడీ అనిపించిందంటే, లేదు మా నాకు ముక్కులేకి గాలి వెళ్ళిపోయింది, ఒక ముక్కులేకే పోయింది, ఆ గాలి ఎంతసేపటికి బయటికి రావట్లేదు, నేను అంగన్వాడికి కనుక పోతే మా స్కూల్లో ఇంకా ఎక్కువ గాలి వీస్తుంది, అది మళ్ళీ రెండు ముక్కుల్లోకే వెళ్ళిపోతుంది, బయటికి రాదు, అందుకు నేను స్కూల్కి పోను అంట.
ఫాస్ట్గా.
ఎంత నవ్వు వచ్చిందంటే అసలు చిన్నపిల్లలు వాళ్ళకి ఎంతెంత క్యూట్గా చెప్తారు కదా.
పద.
మీకు ఎలా అనిపిస్తుంది? మీ పిల్లలు ఇంతేనా?